గడిచిన దినమంతా మమ్మల్ని కాచి కాపాడి మీ రెక్కల కింద భద్రపరిచి సజీవుల లెక్కలో ఉంచినందుకు మీకు వేలాది స్తుతులు చెల్లించున్నాం తండ్రి.
ఎవడ్రాడా? ఇచ్చి ఎట్టుకో.
నాయన, ఇదిగో ప్రభువా, ఈ యొక్క మండల కాలంలో మేము మీ సన్నిధిలో ప్రభువా దినదినము నీ వాక్యము కొరకు మేము ఎదురు చూస్తున్నాం తండ్రి.
గీసుకొచ్చాను. యా.
నాయన, నీ వాక్యమే మాకు ఎంతో బలాన్ని దయచేస్తున్న ప్రభువా. ఈ వాక్యము ద్వారా నాయన మేము ఎన్నో సంగతులు తెలుసుకుంటున్నాం తండ్రి. నీ దాసులో ఉండి మాతో మాట్లాడండి ప్రభువా. అలాగే వాక్యం వినుతున్న మాకు కూడా మా హృదయములను మా చెవులను తెరవ చేయండి ప్రభువా. నీకు స్తోత్రాలు నాయన. వినుట మట్టుకు విందురు గాని వారు ఎంత మాత్రమును గ్రహించరని నీ వాక్యము ద్వారా మాట్లాడుతున్నారు ప్రభువా. నాయన, గ్రహించే శక్తిని మాకు అనుగ్రహించండి నాయన. మంచి నేలను పడు విత్తనముల వలె మా హృదయములలో నీ వాక్యము ఫలించినట్లుగా సహాయం చేయండి. ఈ దిన దీవెనలు మాతో ఉంచండి ప్రభువ. వాక్యం విని మేము సంతోషముతో నాయన మాకు సర్వ శరీరమునకు ఆరోగ్యము దయచేసి మా హృదయములను తెప్పరిల్ల చేసి నీ వాక్యము ద్వారా మమ్మల్ని బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మంచిది ప్రియులారా, ఉత్తర ప్రత్యుత్తర వాక్యము చదివినటువంటి సహోదరుడు శేఖర్కిని, అలాగే పత్రిక వాక్య భాగము సువార్త వాక్య భాగం చదివినటువంటి కుమార్తెలిద్దరికీ, అలాగనే ప్రార్థించినటువంటి తల్లి గారికి కూడా హృదయపూర్వక వందనాలు. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసు క్రీస్తు నుండి కృపయు సమాధానము అందరికీ కలుగును గాక. ఆమేన్. ఈ ప్రశస్త రాత్రి వేళ 11 రోజులోనికి మనం వచ్చాం. మండల కాలము సిలువ ధ్యాన కూడికల్లో ప్రభు మనతో చాలా స్పష్టంగా తన సిలువ ప్రేమను గురించి మనకి ఆయన తెలియజేస్తున్నాడు. మరుగనేది అది దాచబడకుండా దాచబడిన దాన్ని మరుగు చేస్తూ ఉండే దేవుడు కాదు, కానీ తెలియని విషయాల్ని మనం తెలుసుకునేలాగానే పరిశుద్ధాత్మ సహాయం ద్వారా ఎన్నో సంగతులను మనకి ఆయన నేర్పిస్తూ ఉన్నాడు, గుర్తు చేస్తూ ఉన్నాడు. సర్వసత్యములోనికి ఆయన మనల్ని నడిపిస్తున్నాడు. అందుని బట్టి నిండు మనసుతో హృదయపూర్వకంగా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ ప్రత్యేకంగా ఈ రాత్రి 11వ రోజు సిలువ ధ్యాన కూడికలు ఏర్పాటు చేసుకున్నటువంటి పిట్ట శ్యాంబాబు గారు, అలాగే రాజమణి గారు, ఆ దంపతులు ప్రేమించి ఇచ్చినటువంటి ఇద్దరు కుమారులు, కుమార్తె, కోడండ్లు, మనవలు, మనవరాండ్రు, వారందరిని బట్టి కూడా నేను ప్రత్యేకంగా దేవుని స్తుతిస్తూ కూడికని ఏర్పాటు చేసినట్టు మీకు ప్రత్యేక శుభాలు ప్రభు పేరట తెలియజేస్తూ ఉన్నాను. సరే, మంచిది, వాక్యంలోనికి వెళ్ళిపోదాం. ఒక్కోటమని చెప్పారు, ఒక్కోటమైనా రెండు కోటలైనా ఆ టైం అయిపోతుంది. త్వరగానే ముగించడానికి ప్రయత్నం చేస్తాను, త్వరగానే ముగిస్తాను. కంగారు పడకండి. దోమలు కొడుతున్నాయి అక్కడ.
దోమలు ఉన్నాయా? కుడుతున్నాయా?